Hi Thaman, hi Sujeeth.
Hi sir.
Congrats ముందుగా ఇద్దరికి.
Thank you sir.
ఏంటి, ఎలా ఉంది మీకు వచ్చిన రెస్పాన్స్?
ఇంకా రెస్పాన్స్ జరుగుతుంది, ఇంకా వెళ్తూ ఉంది. ఇది ఆల్మోస్ట్ లైక్ సెకండ్ డే కదా సార్.
అవును.
సో నాకు తెలిసి అంటే నా ఫోన్ ఎప్పుడు ఇన్నిసార్లు మోగలేదు, ఇన్ని మెసేజ్ ఎప్పుడు రాలేదు. It's been there, ఇంకా వెళ్తుంది సార్. యాక్చువల్లీ ఇంకా ఇదొక టైం పడుతుందేమో డైజెస్ట్ చేసుకోవడానికి.
ఓకే, ఎన్ని రోజులు మొత్తం మీ జర్నీ ఎన్ని రోజులు పట్టింది మీకు
అంటే మొత్తం మూవీ స్టార్ట్ నుంచి అన్నారా?
స్టార్ట్ నుంచి ఇప్పటి వరకు?
అదే ఒక 3 ఇయర్స్ అయి ఉంటుంది సార్. 3 ఇయర్స్ ముందు మన ఫస్ట్ ఫోన్ కాల్ రావడం అండ్ అక్కడ నుంచి ప్రిపరేషన్ చేసుకొని జాన్ లాస్ట్ ఇయర్ ముందు జాన్ మనము ఓపెనింగ్ చేసాము. Then అక్కడ నుంచి we started. అంటే ఆల్మోస్ట్ లైక్ ఒక 2.5-3 ఇయర్స్ అనుకుందాం సార్ యాక్చువల్లీ ఈ ఓజీ వర్క్ అయితే మాత్రం. యా,
తమన్ జస్ట్ జెట్ స్పీడ్లో తిరుగుతూ ఉంటాడు కదా, మీకు ఎలా క్యాచ్ చేశారు మీరు?
లేదు, ఆ జెట్లో నేను కూడా ఉన్నాను, సో టెన్షన్ లేదు.
జెట్లో ఉన్నారా?
సో అందుకనే క్యాచ్ చేయడానికి మనం ఎప్పుడైనా ప్రయత్నిస్తే ఏది అవ్వదు. So it's better to be in that jet and be travel with him only. ఆ స్పీడ్లోనే మనం వెళ్తూ ఉంటే I think ఆ స్పీడ్లోనే మనం ట్రావెల్ చేసి డిస్కషన్ చేయడం చాలా ఈజీ అయిపోయింది అనమాట.
ఓకే okay okay.